హాయ్ అండి, welcome to J B J talks. మొన్న బ్లడ్ టెస్టులు చేయించుకున్నాను కదా, సో రిపోర్ట్లు ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. త్రీ డేస్ తర్వాత రిపోర్ట్స్ వస్తాయన్నమాట. సో అదే క్లినిక్కి వెళ్తే మనకి ఇక్కడ ఒక మిషన్ కనిపిస్తుంది. యాజ్ it ఈస్గా మన కార్డు పెడితే అక్కడ ల్యాబ్ టెస్టులు రిజల్ట్ అని చూపిస్తుంది అనమాట. సో అది ప్రెస్ చేసామనుకో మనకి ప్రాసెసింగ్లో ఉండి అక్కడ మనకి ఆ పేపర్స్ అనేవి వస్తాయి అన్నమాట. టెస్ట్ రిపోర్ట్స్ ఏమేమి వచ్చినాయి అన్నీ మనమే చూసుకోవచ్చు కావాలి అని అనుకుంటే. లేదు అని అంటే డాక్టర్ దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళినా సరే డాక్టర్స్ ఆల్రెడీ వాళ్ళకి కంప్యూటర్లో కనిపిస్తాయి కార్డు స్వైప్ చేస్తే. సో అలా కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. కాకుండా మనకు తెలియాలి అని అనుకున్నప్పుడు ఇలా వెళ్ళి ఇలాగా తీసుకోవచ్చు అనమాట రిపోర్ట్స్. చూడండి ఎన్ని రిపోర్ట్స్ వచ్చినాయి. ఆ రోజు అంత బ్లడ్ తీశారు కదా, ఒక మూడు పేపర్స్ నాలుగు పేపర్స్ వచ్చినాయి అనమాట. సో అన్ని రిపోర్ట్స్ అయితే బాగున్నాయి. ఇంతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.